అందరికీ నమస్కరిస్తున్నాను. మీతో ప్రాజెక్ట్ GURU.Markets కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే పాజ్ చేయడం సాధ్యపడుతుంది. మీరు సంస్థ యొక్క ప్రతి పరామితిని వివరంగా చూడవచ్చు. ఇప్పుడు మేము కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పరిశీలిస్తాము. United States Steel Corp, ticker X. ఈ సమీక్ష మే 25, 2025 నాటికి సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets company United States Steel Corp ఉపవర్గానికి చెందినది. మెటల్ బ్లాక్ 29 కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. కంపెనీ ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో 0. ఉపవర్గానికి సగటు స్కోరు 2.5 పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్కు సగటు రేటింగ్ 1.9 పాయింట్లు అని మేము చూస్తాము. 0 పాయింట్ల స్కోర్కు వ్యతిరేకంగా United States Steel company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం United States Steel Corp మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము 12 నెలల పాటు కంపెనీ షేర్లను చూస్తాము. యునైటెడ్ స్టేట్స్ స్టీల్ 43.9% డైనమిక్స్ చూపించింది. ఉపవర్గం కోసం ధర డైనమిక్స్తో పోలిస్తే -6.5%. Company market capitalization United States Steel Corp విలువ $11.78 బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $209 బిలియన్లు. యునైటెడ్ స్టేట్స్ స్టీల్ 5.648% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని మధ్య తరహా కంపెనీలలో ఇది ఒకటి. కంపెనీ పుస్తక విలువ $11.23 బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గం యొక్క పుస్తక విలువ $227 బిలియన్లు. యునైటెడ్ స్టేట్స్ స్టీల్ కోర్ప్ 4.938% వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బుక్ వాల్యూ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా United States Steel Corp market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 5.648%. పుస్తకం విలువ 4.938%.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 13% తక్కువ. కంపెనీ మార్కెట్ వాటా మూల్యాంకనం మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ చెడ్డది -1 పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ 4269 బిలియన్ల రుణ బాధ్యతలను కలిగి ఉంది. మూలధనంలో పుస్తక విలువకు రుణం 38%. కంపెనీ రుణ స్థాయి రేటింగ్ మంచిది 1 పాయింట్. కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 121.4. ఉపవర్గం యొక్క సగటు 16.7. ఇది ఉపవర్గం సగటు కంటే 86% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం $97 మిలియన్లు. తదుపరి 12 నెలలకు అంచనా లాభం $705 మిలియన్లు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి 0.8. ఉపవర్గం యొక్క సగటు 0.7. ఇది ఉపవర్గం యొక్క సగటు కంటే 14% ఎక్కువ. ఉపవర్గ సూచికలతో పోల్చితే రాబడి నిష్పత్తికి మారకం విలువ యొక్క మూల్యాంకనం టోల్ 0 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $15,160 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి $28,240 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని గణాంకాలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల గణాంకాల అంచనా మంచిది 1 పాయింట్. అమ్మకాల మార్జిన్ 0.6%, ఉపవర్గంలో సగటు 3.9%. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 3.3%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 5.398%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 5% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $534,000. ఉపవర్గంలో $510,000 ఉన్నాయి. ఉపవర్గం సగటు మరియు సంస్థ యొక్క సూచికల మధ్య వ్యత్యాసం 4.7%.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం 4.4 వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు 35,000. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 86%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం 687,000. ఉపవర్గం $782,000. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 14%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం ఆమోదించదగినది 0 పాయింట్లు. అమ్మకానికి సంబంధించిన లావాదేవీల పరిమాణం 8.1%, ఉపవర్గానికి సగటు 2.7%. ఇది చిన్న స్క్వీజ్కి సూచన. సూచిక RSI 14 కంపెనీకి 76% స్థాయిని చూపుతుంది యునైటెడ్ స్టేట్స్ స్టీల్. అయితే ఉపవర్గం కోసం RSI స్థాయి 14 సుమారుగా 48%కి సమానం. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు $52. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $43.82. ప్రస్తుత ధర యొక్క డైనమిక్స్ మరియు ఏకాభిప్రాయ సూచన సుమారు 16%. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్ షేర్లను మూల్యాంకనం చేయడానికి సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో ఖచ్చితంగా అన్ని పబ్లిక్గా ఆమోదించబడిన నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. కంపెనీ అంచనా ఆధారంగా యునైటెడ్ స్టేట్స్ స్టీల్ స్టాక్ మూల్యాంకనం కోసం సమాచార వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఈ వీడియో స్థూలదృష్టి అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets. మీరందరూ నిజంగా ఉత్తమ ప్రేక్షకులు.